అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ కోటేశ్వరరావు. నేను శ్రీకాకుళం నుండి మాట్లాడుతున్నాను. నేను ఎస్జిటికి ప్రిపేర్ అయ్యానండి. మీ అందరికీ తెలియజేయంది ఏమనగా, ఈ వీడియో మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు, మిగతా టీజీటీ, పీజీటీ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా ఒక అభ్యర్థులందరూ ఒక డిలామాలో ఉన్నారు. ఏంటంటే మెయిన్ రీజన్ ఏంటంటే, రెస్పాన్స్ షీట్లు అందరివి రిలీజ్ అయిపోయాయి. రెస్పాన్స్ షీట్లు చూసి కొంతమంది వాళ్ళు అనుకున్న స్థాయిలో వాళ్ళు సంపాదించడం అయితే జరిగింది. కొంతమంది అయితే పూర్తిగా కిందకి పడిపోవడం అయితే జరిగింది. కొంతమంది అటు కాక ఇటు కాక మధ్యలో ఉండిపోవడం అయితే జరిగింది. బాగా మార్కులు వచ్చిన వాడికి ఆడికి జాబ్ వస్తుంది అనేసి వాడికి కొంత హోప్ ఉంటుంది. ఓకే, నీకు పూర్తిగా కింద పడిపోయిన వాడికి ఎలా ఉంటుందంటే, నాకు జాబ్ రాదులే అనేసి వాడు ఏదో ఒక ఉద్యోగంలో వెతుక్కుంటాడు. మధ్యలో ఉన్న వాళ్ళ బాధ వర్ణనాతీతం. వాళ్ళ బాధ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. సో అటువంటి వాళ్ళందరి గురించి నేను వీడియో చేయదలుచుకున్నాను. మీరెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం అయితే లేదు. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ కేటగిరీ ఏమైనా ఉన్నట్లయితే, వాళ్ళకు అనుకూలమైన కేటగిరీ ఏదైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా నార్మలైజేషన్ ప్రక్రియ వలన ఒక ఐదు టు ఆరు మార్కులు కలిసి ఇంకా ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే ఉంది వాళ్ళ పేపర్ షిఫ్ట్ బట్టి. సో ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఇది వచ్చింది ఓన్లీ ప్రైమరీకి మాత్రమే. ప్రైమరీకి తర్వాత మనము వారం రోజులు మనకు అబ్జెక్షన్స్కి టైం ఇచ్చారు. వారం రోజుల్లో అబ్జెక్షన్స్ పెడతాం. అబ్జెక్షన్స్ పెట్టిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి వా బిట్లు మనం పెట్టినవి ఇవన్నీ కూడా సమ్మిళితం చేసి వాళ్ళు సమీక్షించి ఫైనల్గా ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారు. సో ఆ తర్వాత మనకి నార్మలైజేషన్ ప్రక్రియ అయితే పేపర్ షిఫ్ట్ బట్టి, ఆ పేపర్ యొక్క యావరేజ్ బట్టి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ యావరేజ్లో పేపర్ కాఠిన్యత స్థాయి బట్టి మార్కులు యాడ్ అవ్వడమా లేకపోతే తగ్గించడమా అనేది నార్మలైజేషన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. మీరు అంతకుముందు అందరు కూడా మనం అందరం కూడా ఫేస్ చేసింది సిబిటి ఎగ్జామ్లో టెట్ ఎగ్జామ్ రాసాం. టెట్ ఎగ్జామ్లో మొన్న ఫైనల్ లాస్ట్ టెట్లో అయితే కనీసం ఒక ఫైవ్ టు టెన్ మార్క్స్ మధ్యన కొందరికి కొన్ని సెక్షన్ వారికి యాడ్ అవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా DSC మార్కులు కూడా కొంచెం తారుమారు అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎటువంటి ఇబ్బంది అయితే మె మెయిన్గా ఎస్పెషల్లీ ఒకటి రెండు షిఫ్ట్లో జరిగిన వాళ్ళకైతే ఇప్పుడు బయాలజీ, మ్యాథ్స్, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినవి ఇవన్నీ కూడా కొన్ని ఒకటి రెండు షిఫ్ట్ల్లోనూ మాత్రమే జరిగాయి. అటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది నార్మలైజేషన్ పెద్దగా ఎఫెక్ట్ పడదు. కానీ ఎస్జిటి మీద విపరీతంగా నార్మలైజేషన్ ప్రభావం అయితే చూపిస్తుంది. ఎందుకంటే మినిమంలో మినిమం పది సెక్షన్లు అయితే జరిగాయి. పది సెక్షన్ల పేపర్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉండడం అయితే జరిగింది. అన్నీ ఒకే రోల్లో వెళ్ళినా మనకి మెయిన్గా డిసైడింగ్ అయ్యింది general knowledge, current affairs and Telugu, English. ఇవి కొన్ని సెక్షన్ల వారికి ఈజీగా ఉన్నాయి, కొన్ని సెక్షన్ల వారికి డిఫికల్ట్గా ఉన్నాయి. సో మార్కులు అక్కడే కోల్పోవాల్సి రావడం అయితే జరిగింది. సో అటువంటి వాళ్ళు యొక్క పేపర్ షిఫ్ట్ మొత్తంగా యావరేజ్ చేసి నార్మలైజేషన్ ప్రక్రియలో వాళ్ళకి మార్క్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు. సోషల్ మీడియా ఇప్పుడు విపరీతంగా మనకి భయబాంద భయ ఆందోళనని కలిగిస్తుంది. సో ఎటువంటి అటువంటి పుకార్లకి ఎవరు కూడా నమ్మవద్దు. మీకు వచ్చిన మార్కులు మీరు ఎంతో కష్టపడేసి ఆ మార్కులు సంపాదించడం జరిగింది. మీరు కాన్ఫిడెన్స్గా ఎగ్జామ్ ఫైనల్ రిజల్ట్ వరకు వేచి ఉండండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు సక్సెస్ కంపల్సరీ అవుతారు. సక్సెస్ కాకపోయినట్లయితే వేరే ఆల్టర్నేటివ్ జాబ్స్ ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని లక్షల మంది రాసాం, మూడు లక్షల పైన రాసాం మనం ఎగ్జామ్. అలాగనేసి మూడు లక్షల మందికి ఉద్యోగాలు గవర్నమెంట్ కల్పించలేదు. మనకిచ్చింది పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే భర్తీ అవుతాయి. మిగతా వాళ్ళు అందరూ కూడా పాయింట్లలో పోవచ్చు, ఒక మార్కులో రెండు మార్కుల్లో పోవచ్చు, కొంతమందికి ఎక్కువ తేడా ఉండొచ్చు. అలాగనేసి మనం ఎటువంటి ఇది పడాల్సిన అవసరం లేదు. కష్టపడ్డాం, రాసాం, ఎగ్జామ్ రాసాము, మార్కులు వచ్చాయి. మన ఆ తర్వాత దేవుడి దయ. అది జాబ్ వచ్చినట్లయితే జాబులో చేరితే తర్వాత పరిస్థితి, జాబ్ రాకపోతే వేరే ఆల్టర్నేటివ్ చూసుకొని మనము స్థిరపడాల్సి ఉంది. ప్రతి ఏటా కూడా D S C ఉంటున్నారు కాబట్టి కొంచెం ధైర్యంగా నెక్స్ట్ చదవడానికైతే అవకాశాలు అయితే హోప్స్ అయితే పెట్టుకోండి. బట్ ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు.